ప్రస్తుతం మనం ఖైరతాబాద్ లో ఉన్నాము. ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనానికి ఏర్పాట్లన్నీ కూడా టూ డేస్ ముందు నుంచే స్టార్ట్ అయిన సిచ్యువేషన్ మనం చూసాం. ఏదైతే టస్కర్ ఉందో అది నిన్ననే వచ్చింది. వెల్డింగ్ పనులన్నీ కూడా నిన్ననే స్టార్ట్ అయిపోయాయి. స్వామి వారికి సంబంధించి కలస పూజ నిన్న రాత్రి జరిగింది. ఈ రోజు కూడా పూజలన్నీ ప్రారంభమైపోయాయి, ముగిసిపోయాయి కూడా. ఇక మనకి శోభాయాత్రకి అంతా సిద్ధంగా ఉంది అని చెప్పాలి. ఇక చవితినాడు కొలువుదీరిన గణనాథుడు పదకొండు రోజుల పాటు పూజలు అందుకుని ఈ రోజు గంగమ్మ ఒడికి చేరుకోవడానికి సిద్ధమయ్యాడు అని చెప్పాలి. చవితినాడు ప్రారంభమైన పూజలన్నీ కూడా ప్రస్తుతం పదకొండు రోజుల పాటు కొనసాగాయి. వివిధ రకాల ఆకృతుల్లో ఇక్కడ గణనాథుల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు చిన్నలు చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించడానికి సంవత్సరం నుంచి కూడా వెయిట్ చేస్తూ ఉంటారు. మరి అలాంటిది గణనాథుడి మహోత్సవాలు ప్రారంభమవుతాయి ప్రారంభమవుతున్నాయి అంటే ఎంత ఘనంగా ఏర్పాట్లు చేస్తారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రస్తుతం ఖైరతాబాద్ గణనాథుడి రూపం మనం చూడొచ్చు. విశ్వశాంతి మహాశక్తి గణపతిగా ఈ సంవత్సరం గణనాథుడు కొలువుదీరిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మనకి తెలుసు పహల్గాం ఉగ్రదాడి తర్వాత పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నాయి, తర్వాత ఆపరేషన్ సింధూర్ పరిణామాలు ఇవన్నీ కూడా చూసాం. అంటే దేశంలో ఒక యుద్ధ వాతావరణం నెలకొన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇవన్నీ శాంతించాలి అని చెప్పి ఈసారి ఖైరతాబాద్ ఉత్సవ సమితి ఒక థీమ్ ని ఏర్పాటు చేసింది. విశ్వశాంతి మహాగణపతిగా, మహాశక్తి గణపతిగా ఈసారి ఖైరతాబాద్ గణనాథుడు కొలువుదీరిన పరిస్థితులు కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఒక యుద్ధ వాతావరణం నెలకొని ఉన్న పరిస్థితుల్లో ఇవన్నీ చక్కదిద్దాలి, చక్కబడాలి, అంతా కూడా శాంతి నెలకొనాలి అని చెప్పి ఈసారి ఖైరతాబాద్ గణనాథుడి థీమ్ ని విశ్వశాంతి మహాశక్తి గణపతిగా రూపుదిద్దడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ ని తీసుకుంటారు. అయితే శ్రావణి, ఇక్కడ మనం ఒకటి చెప్పుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఏదైతే థీమ్ తో గణనాథుడిని ఇక్కడ ప్రతిష్ఠిస్తారో ఈ పదకొండు రోజుల పూజలు అయిన తర్వాత ఏదైతే ఒక భావనతో ఇక్కడ గణనాథుడిని తీర్చిదిద్దుతారో అది నెరవేరుతుంది అని చెప్పాలి. అంటే ఇప్పుడు కూడా ఈ విశ్వశాంతి మహాగణపతిగా కొలువుదీరిన తర్వాత, ఈ నిమజ్జనం తర్వాత అంతా కూడా కాస్త చక్కబడుతుంది, ఒక శాంతియుత వాతావరణం నెలకొంటుంది అని అయితే మనం ఇక్కడ చెప్పాలి. ఇంకా పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ప్రారంభమైన ఈ ఉత్సవాలు, అంటే ఒక్క అడుగుతో ప్రారంభమైన గణనాథుడు ఇప్పుడు అరవై తొమ్మిది అడుగులకు చేరుకున్నాడు అని చెప్పాలి. డెబ్బై ఒక్క సంవత్సరాలు అయింది. ఈ డెబ్బై ఒక్క సంవత్సరాలు కూడా గణేష్ ఉత్సవ సమితి చాలా నిర్విరామంగా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది అని చెప్పాలి. నిన్న సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈ కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శించుకుని ఇదే మాట చెప్పారు. ఒక్క సంవత్సరం కార్యక్రమం నిర్వహించడమే చాలా ఇబ్బందిగా ఉంటున్న పరిస్థితుల్లో ప్రస్తుతం ఆ, ఖైరతాబాద్ ఉత్సవ సమితి ఇన్నేళ్లుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఉత్సవాన్ని నిర్వహించడం నిజంగా గొప్ప విషయం అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా నిన్న స్వామివారిని దర్శించుకుని ఈ మాట చెప్పడం జరిగింది. అయితే నిన్నటి నుంచి కూడా కార్యక్రమాలు అనేవి చాలా పకడ్బందీగా నిర్వహించారు. ప్రభుత్వం, జీహెచ్ఎంసీ వివిధ శాఖలతో సమన్వయం చేసుకుని ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరిగింది. చాలా శాంతియుతంగా, ఎప్పుడూ లేనంతగా కట్టుదిట్టమైన భద్రత మధ్య ఇక్కడ కార్యక్రమం అయితే నిర్వహించారు. నిమజ్జనోత్సవానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయాయి. యాభై వేల మంది పోలీస్ బందోబస్తుతో ఈసారి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇక్కడ మనతో పాటు కొంతమంది డ్యూటీలో ఉన్న స్టాఫ్ ఉన్నారు, ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. హలో అండి, సో ఇంతమంది ఉన్నారు, ఎట్లా జరుగుతుంది కార్యక్రమం? మేము మార్నింగ్ నుంచి చూస్తున్నాం, సో ఎట్లా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు?
అది మా సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్పే రూల్స్ని బట్టి మేము ఇక్కడ మ- అంతా చూసుకుంటాం.
మీరు ఇక్కడ ఖైరతాబాద్ లో ఎంతమంది మోహరించున్నారు?
ఇక్కడనా
రైట్,
ఇక్కడ ఉన్నామండి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ నుండి వన్ ఫిఫ్టీ దాకా ఉన్నాము.
ఎప్పటి నుంచి, అంటే నైట్ నుంచి ఇక్కడే ఉన్నారా, మార్నింగ్ వచ్చారా?
మార్నింగ్ త్రీ ఓ క్లాక్ వచ్చినాము. నైట్ పార్టీ నైట్ మళ్ళీ సపరేట్ ఉంది ఇక్కడ.
సో ఇప్పుడు నిమజ్జనానికి సంబంధించి శోభాయాత్ర స్టార్ట్ అవుతుంది. సో ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటి?
ఏర్పాట్లు అంటే అన్ని రోప్ పార్టీస్ మొత్తం వినాయకుని చుట్టుముట్టు మొత్తం కవర్ చేసేసారు, ఏ ఇబ్బంది లేకుండా మొత్తము. ఇక స్టార్ట్ అయినాక చూడాలి ఇక ఎట్లయింది
ఎంతసేపట్లో స్టార్ట్ అవుతుందండి శోభాయాత్ర?
అది ఇక చెప్పలేము. అది వెల్డింగ్ అవుతుంది కదా, అది కంప్లీట్ అయినాక స్టార్ట్ అవుతుంది.
ఉత్సవ సమితి సభ్యులకి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా ఏంటి? వాలంటీర్స్ ఎంతమందిని పెట్టారు, ఏం జరుగుతుంది?
ఇక అదేమో మాది మా సార్ వాళ్ళకే తెలియాలి అవన్నీ.
ఇక్కడ కొంతమంది ఉత్సవ సమితి సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. సో ఇక్కడ మనతో పాటు ఉత్సవ సమితి సభ్యులు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. కార్యక్రమం ఎలా జరుగుతుంది సార్?
అమ్మ కార్యక్రమం ఇప్పుడు వెల్డింగ్ పని జరుగుతుంది బ్రహ్మాండంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అడుగడుగునా పోలీస్ బందోబస్తు, she team B ఇక్కడ ఏర్పాటు, ఇక్కడ she team B ఉన్నారు మహిళలు పొద్దుననక రాత్రి అనక వినాయకం పండుగ నుంచి ఇప్పటిదాకా లాస్ట్ దాకా ఉన్నారు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లక్షల మందిని కంట్రోల్ చేశారు. వారికి ప్రత్యేకంగా మీడియా మరి ప్రెస్ రిపోర్టర్ వీళ్ళ ముఖ్య పాత్ర, మరి వీళ్ళ సహకారాలతో మేము ఇంత కంట్రోల్ చేయగలిగాము. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఊరేగింపుతో యాభై నుంచి యాభై వరకు సీసీ కెమెరా, గౌరవనీయ ముఖ్యమంత్రి నాలుగైదు డిపా ఐదారు డిపార్ట్మెంట్లు మాకు health department, municipal, water works, ఇక్కడ అంబులెన్స్ బండ్లు ఏర్పాటు చేస్తాం, హెల్త్ క్యాంపస్. మరి భక్తులు లక్షల మంది వస్తుంటే ఏదైనా భక్తుడు ఏదైనా ఇబ్బంది కలిగితే అక్కడ ఎంబడే ఎంబడే మేము చూపించడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇంత లక్షల మంది కంట్రోల్ చేసినందుకు మరి ముఖ్య పాత్ర పోలీస్ డిపార్ట్మెంట్, she DP, మరి గౌరవనీయ ముఖ్యమంత్రి వీళ్ళని పెట్టినందుకు ఈ డిపార్ట్మెంట్ ఎంత సహకరించారు, వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు. గణేష్ కమిటీ ఇక్కడ నుంచి ప్రారంభం జరుగుతుంది. ఇక్కడ నుంచి శాఖ గ్రౌండ్, మీరా టాకీస్, మీరా టాకీస్ నుంచి టెలిఫోన్ టెలిఫోన్ భవన్, అక్కడ వాసవి సంఘం వారు అక్కడ పులిహోర గాని ప్రసాదం ఏర్పాటు చేస్తారు. వాసవి సంఘం, పద్మశాలి సంఘం, బస్తీ నాయకులు అందరూ, హిందూ ముస్లిం అందరూ ఇందులో పాల్గొంటారు. వారికి అడుగడుగున పోలీస్ బందోబస్తు, మీ పిల్లల జాగ్రత్త, మీ సెల్ ఫోన్ జాగ్రత్త, అడుగడుగున పోలీస్ బందోబస్తు అనేది. మరి వారికి మేము ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ కు మేము ధన్యవాదాలు. హైదరాబాద్, సికింద్రాబాద్ భక్తులందరూ ఇక్కడ పాల్గొంటారు. ఎప్పుడెప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు వెళ్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ మరి వారు వినాయక సాగర్ వరకు వచ్చి లక్షల మంది ప్లేన్ నంబర్ ఫోర్ ఫోర్ కాడ అక్కడ ఆగిన తర్వాత పూజ కార్యక్రమం జరుగుతుంది. మరి ఒకటి గంటల లోపలనే నిమజ్జనం కార్యక్రమం జరిగిపోతుంది. మేము తొందరగా చేయాలని మేము భక్తులకు, ఎందుకంటే హైదరాబాద్, సికింద్రాబాద్ అంతా పబ్లిక్ వస్తారు. ఆ తర్వాత ప్రతి వినాయకుడు వెళ్తుంది. వినాయకుడు వెళ్ళిన తర్వాత మరి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా మేము వినాయకుని తొందరగా వినాయక సాగర్ వరకు నిమజ్జనం కార్యక్రమం చేయాలని మేము చేసే విధంగా మేము ఏర్పాటు చేస్తున్నాము. తొందరగా అయ్యేటట్లు చూస్తాం.
రైట్, గణేష్ ఉత్సవ సమితి వైస్ ప్రెసిడెంట్ మాట్లాడారు. ప్రస్తుతం వెల్డింగ్ వర్క్స్ జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ అయిపోయాయి. మరి కాసేపట్లో శోభాయాత్ర అనేది స్టార్ట్ అవుతుంది. ఇక రేపు సంపూర్ణ చంద్రగ్రహణం ఉండడం వల్ల ఈ రోజు ఆల్మోస్ట్ అన్ని వినాయకుల్ని నిమజ్జనం చేయాలి అనే నిశ్చయంతో ఉన్నారు. ఖైరతాబాద్ గణనాథుడి శోభాయాత్ర కూడా మరి కాసేపట్లో స్టార్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. సో ఓవరాల్ గా ఖైరతాబాద్ నుంచి మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందించడానికి ఎన్టీవీ టీమ్ ఖైరతాబాద్ నుంచి రెడీగా ఉంది.